రాష్ట్రంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ, జనసేనకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి, వార్డు స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి యాక్టివ్గా ఉండేటువంటి లీడర్స్ పైన ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఇళ్లు పగలు కొడతాం, కార్లు పగలు కొడతాం, అర్ధరాత్రులు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని భయపెట్టాలి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిస్తేజం చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. వాటిల్లో కొన్ని చోట్లయితే ఫిజికల్ గా వ్యక్తుల మీద దాడులు చేయటం, కాళ్ళు ఇరగొడతాం, చేతులు ఇరగొడతాం, తల్ల పగలు కొడతాం. అదేవిధంగా ఈ గ్రామాల్లో కానీ ఇక్కడ కానీ మీరు ఉండకూడదని చెప్పి వార్నింగ్లు ఇవ్వటం అనేక రకాలుగా చేస్తున్నారు. వీటికి ప్రత్యక్ష సాక్షులు పోలీసులు. దగ్గర ఉండి వాళ్ళు కొడతా అంటే వీళ్ళు చూస్తూ నిలబడి ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజు మా దగ్గర పోలీసులు పాక్షిక పాత్ర వహించేటువంటి సన్నివేశాలు, తెలుగుదేశం పార్టీ అల్లరి మూకలు మా వాళ్ళ మీద దాడి చేస్తున్నటువంటి సన్నివేశాలు సిటీ సీసీ ఫుటేజీలతో సహా, ఫోటోలతో సహా మా దగ్గర ఉన్నాయి. మేము ఎస్పీ గారికి కానీ లేదా లోకల్ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ ఇచ్చినా, ఒకవేళ మాకు ముందు సమాచారం ఉండి ఇలా గొడవ జరిగేటువంటి పరిస్థితి ఉందని చెప్పినా కూడా వాళ్ళు వచ్చి ప్రేక్షక పాత్ర వహించడం, అదేవిధంగా ఎటువంటి కేసులు కూడా కట్టినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము జిల్లా పార్టీ తరఫున మా దగ్గర ఉన్నటువంటి వీడియోగ్రాఫులతో, ఫోటోగ్రాఫులతో హైకోర్టుకు వెళ్ళి ప్రైవేట్ కేసులు వేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. తప్పకుండా దాడులు చేసినటువంటి వాళ్ళే కాదు, దాడులు చేస్తుంటే చూస్తున్నటువంటి పోలీస్ వ్యవస్థ మీద కూడా కేసులు వేయటానికి సిద్ధంగా ఉన్నాం.
లెక్కింపు రోజు నుంచి మొదలుపెట్టి అధికార మదంతో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రౌడీ మోకలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రెచ్చిపోయి ధ్వంసాలు చేస్తుంటే, మారణ హోమం చేస్తుంటే, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేలు గెలిచిన వారు ప్రోత్సహిస్తూ పైనుంచి చంద్రబాబు నాయుడు డీజీపీకి, ఎస్పీలకి మా కార్యకర్తలు చేసేటువంటి ధ్వంసాన్ని మీరు విట్నెస్ గా చూస్తూ ఉండండి తప్పితే మా వాళ్ళని ఎక్కడ ఆపటానికి వీల్లేదు, మీరు పోలీసు ఉద్యోగం చేయటానికి వీల్లేదు అని చెప్పని వాళ్ళ పోలీసులు చేతులు కట్టి ఈ ధ్వంసరచన చేస్తున్నారు. ఈ రాష్ట్రానికి గతంలో బీహార్ ఎట్లా ఉండేదో, లేదా ఒక ఉత్తరప్రదేశ్ ఎట్లా ఉండేదో, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా ఒక హింసా రాష్ట్రంగా, హింసారాజ్యంగా ఆయన తయారు చేస్తున్నటువంటి తండ్రి కొడుకు ఇద్దరు కలిసి చేస్తున్నటువంటి పరిస్థితులు.
కొడాలి నాని పేర్ని నాని ఉన్నారు, మిగతా వాళ్ళందరూ పారిపోయి ఎక్కడో ఉంటే ఈడొత్తరు ధైర్యంగా వస్తున్నారు. ఏంటంటావు ఇది? నాకు అర్థం లేదమ్మా.
<laughs> ధైర్యం లేదు, ఏం లేదండి, మేకపోతు గాంభీర్యం అంతే. లోపల వణుకుతూనే ఉన్నారు, భయపడుతూనే ఉన్నారు. బట్ ధైర్యం ప్రదర్శించాలి కాబట్టి ఏదో వచ్చారు, మాట్లాడతారు, వాళ్ళు కూడా ఫేడ్ అవుట్ అయిపోతారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళు చేసిన మాటలు కానీ, వాళ్ళు చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన దాడి కానీ, మా భువనేశ్వరి అమ్మ పైన చేసిన దాడి కానీ, మా సార్ పైన మాట్లాడిన మాటలు కానీ, బాబు గారి పైన కానీ, లొకేషన్ అని మాట్లాడిన మాటలు మామూలువి కావు. సో ఇప్పుడు వాళ్ళు ఏంటంటే బయటకు వెళ్ళిపోయారు, సైలెంట్ అయిపోయారంటే మళ్ళీ వాళ్ళ పైన ట్రోలింగ్ స్టార్ట్ అవుతుంది. మా వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి ఏదో అలా వచ్చి కనబడుతున్నారు అంతే. బట్ భయం అయితే ఉంది, భయపడుతున్నారు లిటరలీ.
భయం అయితే ఉంది. ఏంటి పేరు నాని కొడాలి నానికి భయమా?
వాళ్ళకే భయం ఎక్కువ, ఎందుకంటే ఎక్కలేని అవినీతి పనులు, ఎక్కడ మాట్లాడని ఎక్కడ వినని దుర్భాష మాటలు మాట్లాడారు. సో వాళ్ళే భయపడతారు, బట్ పైకి అట్లా కనిపిస్తున్నారు అంతే. They are fearing.
ఇప్పుడు జగన్ అన్నయ్య ఉన్నాడు కదా, ఆ రిజల్ట్ చూసిన తర్వాత హిమాలయాలకు వెళ్ళిపోవాలనిపించింది నాకు అన్నారంట. ఈ విషయం తెలిసిందా నీకు?
<laughs> తెలుసండి. ఇంకా అస్సాం అంటారు.
అంటే ఎందుకు అడుగుతున్నా అంటే నువ్వు హిప్నోథెరపిస్ట్ కదా, అందుకే ఏమన్నా సొల్యూషన్ చెప్తావు మీ అన్నకని.
అవును, మనుషులకైతే సొల్యూషన్ చెప్పొచ్చండి, ఆత్మలతో మాట్లాడే పిచ్చోళ్ళకి ఏం సొల్యూషన్ ఉంటుంది? పిచ్చ పిచ్చి ముదిరిపోయిన పిచ్చోడు అంటే అసలు ఏ పిచ్చో తెలిస్తే చెప్పచ్చు. ఇది క్రిమినల్, తర్వాత రకరకాల పిచ్చులంతా ముదిరిపోయిన పిచ్చి కాబట్టి ఇలాంటి జగన్మోహన్ రెడ్డికి చేయలే చేయలేకపోవచ్చు నేను. బట్ ఆపర్చునిటీ వస్తే మాత్రం నా వంతు ప్రయత్నంగా ట్రై చేస్తా. హిమాలయకే వెళ్ళిపోతున్నాడంటే చేసిన అక్రమాలు ఉన్నాయి, కనీసం అక్కడ తలదాచుకుందాం అనే ప్లాన్ వేసి ఉంటాడు అంతేగాని భయ అంతేగాని ఏదో మంచి చేద్దామనో మార్ మార్పు కోసం అనో కాదు.
మరి రోజక్క గురించి తెలుసా నీకు? రోజక్క ఒకసారి చెప్తావు రోజక్క గురించి?
యా యా
ఓడిపోయింది కదా, ఏంటి ఇంత విచిత్రంగా ఓడిపించారు?
అవును. భగవంతుడిని సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని దర్శనం కోసం ఎంత మంది నిద్రలేని రాత్రులు గడిపి ఎక్కడెక్కడ నుంచో ప్రపంచం అవతల నుంచి వచ్చి దర్శించుకుంటారే. నీకు అధికారం వస్తే దేవుడిని దర్శనం కోసం కాకుండా దాంట్లో కూడా నువ్వు వ్యాపారం చేసావు. ఆ దేవుడే ఛీ ఇలాంటి మనిషికి మంత్రి హోదాలో కూర్చోబెడితే నా పైన వ్యాపారం చేస్తుందా అని అసహించుకొని దేవుడు భయంకరమైన ఒక ఓటమినిచ్చాడు. కనీసం ఇప్పుడైనా రోజా మారితే, ఆమె వే ఆఫ్ టాకింగ్, ఆ పర్సనాలిటీ, ఆ ఎక్స్ప్రెషన్స్, మేనరిజమ్స్ అన్ని మారితే ఎంతో కొంత విలువ దొరుకుతుంది. ఎందుకంటే సినిమాల్లో నటించారు కాబట్టి ఆ గౌరవమైనా కాపాడుకుంటే మంచిది. సో నా సలహా ఏంటంటే, అమ్మ మీరు ఇప్పటికైనా గౌరవంగా ఒక రాష్ట్ర మహిళ, ఒక భారతీయ స్త్రీ ఎలా ఉంటుందో, ఒక తల్లిగా, ఒక భార్యగా, ఒక సామాన్య మహిళగా ఉంటే మీకు ఆ గౌరవం ఉంటుంది. లేకపోతే మీరు ఇలానే వెకిలి చేష్టలు వేస్తూ ఉంటే మీ బ్రతుకు ఇంకా దిగజారిపోతుంది. సో గౌరవంగా ఉండండి, అదే చెప్తున్నా.
పవన్ కళ్యాణ్ గారు పదివేల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి ఫర్నిచర్కి డిప్యూటీ సీఎం ఓ ఇబ్బంది పడుతున్నాడు. ప్రభుత్వ సబ్బు ప్రభుత్వం పదివేలు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఋషికొండ మీద.
<laughs> అదే కదండి ప్రాబ్లం. ఇప్పుడు ఈ ఫర్నిచర్ విషయం జగన్మోహన్ రెడ్డి పైన కూడా ఆరోపణలు వచ్చినాయి, ఆయన చేశారని కూడా మనం అందరం చూసాం రీసెంట్ టైమ్స్ లో. కానీ కోడెల శివప్రసాద్ గారిని ఆయన చనిపోయేంత దాకా వెంటాడి వేధించి మానసికంగా ఆయన చనిపోయేలా చేసి చివరికి ప్రాణాలు సొంతంగా తీసుకునే పరిస్థితి కల్పించారు. ఎంత మంచి లీడర్ కోడెల శివప్రసాద్ గారు, ఎంత చేశారు మన రాష్ట్రానికి, ఎంత మంచి గొప్ప నాయకుడిని మనం కోల్పోయాము. ఈ రోజు అదే పరిస్థితి, కర్మ ఉంటది కదా, తిప్పి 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 గట్టి కొట్టింది. వీళ్ళకి ఇంకా కూడా బుద్ధి రాలేదు. ఆ రోజా నోటికి ఆ రోజా గురించి మాట్లాడకపోవడమే మంచిదండి. She literally doesn't deserve my time.
అయితే మరి మరి బాత్ టబ్బు ఇవన్నీ ఇరవై ఆరు లక్షలు అంటున్నారు, ఏంటమ్మా ఇది? ఇక పదివేలు ఖర్చు పెట్టడానికి ఏమో పవన్ కళ్యాణ్ గారు బాధపడుతున్నారు.
<laughs> వాళ్ళకి బాత్రూమ్ ఫ్యాంటసీలు ఉన్నాయండి. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా టాయిలెట్ ని కమోడ్ ని ట్వంటీ ఫైవ్ లాక్స్ ఇచ్చి బంగారంతో చేయించుకున్నారు. మరి ఏం చేస్తారో టాయిలెట్ లో తెలియదు కానీ, కూర్చొని ఏడుస్తారో తెలియదు కానీ, వీళ్ళకి బాత్రూమ్ ఫ్యాంటసీలు ఉండటం వలన బాత్రూమ్ లో ఎక్కువ అదే మనం బాత్రూమ్ లో బాబాయ్ ఇరవై ఐదు లక్షల బాత్రూమ్ కమోడ్, సో ఆ ఫ్యాంటసీల వలన ఇవన్నీ బయటకు వస్తున్నాయి అన్నమాట.
ఇక అంబటి రాంబాబు డ్యాన్స్ చూసావమ్మా ఎప్పుడన్నా? మా అంబటి రాంబాబు అంత బాగా డ్యాన్స్ చేసిన ఓడించారు ఏంటమ్మా?
<laughs> చూసానండి, డాన్స్ చేశారు కాబట్టి ఓడించేశారండి. ప్రజలతో తిరిగి ప్రతి సమస్యను మాట్లాడుంటే గెలిపించే వాళ్ళు. తైతక్కలు ఆడటం, గంట అరగంట అని మాట్లాడటం, సుజనా సౌకన్య సౌజన్య అని మాట్లాడారు కాబట్టి ప్రజలు తని కూర్చోబెట్టారు ఇంట్లో. వాళ్ళకైనా కూడా బుద్ధి రాలేదు. యా
ఏంటి బ్రహ్మాండంగా వాళ్ళు కూడా ముందుకు వచ్చేస్తున్నారు బ్రహ్మాండంగా. ఏంటి ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతున్నారు ఓడిపోయిన తర్వాత కూడానా?
<laughs> అంటే అదే చెప్పాను కదా, వాళ్ళు ఎక్కడున్నా సరే మేము ఉన్నాము, అట్లీస్ట్ ప్రజల్లో కనబడుతున్నాము అని అలా మెరుపు తీగల్లాగా వచ్చి వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళు ప్రజల్లో ఆదరణ లేదని వాళ్ళకు కూడా తెలుసు. ఇక్కడే ఉంటే వాళ్ళు చేసిన తప్పులన్నిటికీ శిక్షలు పడతాయని తెలుసు. బట్ ఊరికే టీవీ ముందు షో ఆఫ్ ఇస్తున్నారు అంతే.
అంతే అంటారు. జోగి రమేష్ అని ఒక ఆయన ఉన్నాడు, బీపీ వచ్చినప్పుడు కదులుతుంటాడు, ఇప్పుడు కనపట్లేదేంటమ్మా?
యా యా జోగి రమేష్ ఏంటి అలాంటి వాళ్ళందరూ కనుమరుగైపోయారండి. మన సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ కొడుకు భార్గవ్ రెడ్డి వాళ్ళందరూ ఎలక్షన్స్ రిజల్ట్స్ రోజే పారిపోయారు. ఒక్కొక్కరు వెళ్ళిపోతారండి. ఇప్పుడున్న పదకొండు మంది కూడా ఎంతమంది వెళ్ళిపోతారా అని చెప్పి ప్రచారాలు జరుగుతున్నాయి మనం చూస్తే. నేను కూడా ఎక్కడో పేపర్ లో చూశాను, పదకొండు మందిలో ఐదారు మంది వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు అనేసి. పెద్దిరెడ్డి కూడా వెళ్ళిపోతున్నారు బీజేపీకి అని వార్తలు వచ్చినాయి. విడదల రజని వెళ్ళిపోతుందని వార్తలు వచ్చినాయి.
మరి బీజేపీలో జాయిన్ చేసుకుంటారు ఇటువంటి వాళ్ళని.
ఎలా జాయిన్ చేస్తారండి? ఎలా జాయిన్ చేసుకుంటారు? వాళ్ళు చేసింది ఒకటా రెండా అక్రమాలన్నీ చేసేసి నేను ఇంకో పార్టీలో చేరుతానంటే ఎవరు చేర్చుకోరు. క్యారెక్టర్ కూడా చూస్తారు కదండి. వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా ఏం చేశారు ప్రజలకు అనేది కూడా చూస్తారు కదా. ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం పార్టీతోనూ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీతోనూ అలయన్స్ లో ఉంది. So I don't think B J P వాళ్ళు ఇలాంటి క్రిమినల్స్ ని ఎంటర్టైన్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు దేవుడు రాసిన స్క్రిప్ట్, దేవుడు రాసిన స్క్రిప్ట్ అని చెప్పి టీడీపీ వాళ్ళు అంటే చంద్రబాబు నాయుడు గారిని అన్నారు. ఏంటంటే ఇరవై మూడు ఎమ్మెల్యేలు మీరు తీసుకున్నారు కాబట్టి మీకు ఇరవై మూడు ఎమ్మెల్యేలు వచ్చినాయి, ముగ్గురు ఎంపీలు తీసుకున్నారు కాబట్టి ముగ్గురు ఎంపీలు గెలిచారు అని అనేవారు, ఏళాకోళం చేసేవారు.
అవును అవును,
మరి ఇప్పుడు పదకొండు వచ్చి స్క్రిప్ట్ మీకు తెలుసా తెలియదా? తెలియకపోతే నేను చెప్తామని.
దేవుడు స్క్రిప్ట్ నాకు ఎలా ఎప్పుడో తెలుసు, ఎప్పుడో తెలుసు అండి. ప్రజావేదిక కూల్చిన నాడే దేవుడి స్క్రిప్ట్ ఎలా ఉండబోతుందో నేను ముందే అంచనా వేయగలిగాను. దేవుడు ఎంత గొప్ప స్క్రిప్ట్ రాశాడంటే ఒకటి ఒకటి మధ్యలో ఐదు లేపేశాడు. వీళ్ళు చేసిన అరాచకాలు కనీసం ఆ పదకొండు ఎందుకు ఇచ్చాడు దేవుడని చాలా మంది ప్రజలు ఫీల్ అవుతున్నారు. వీళ్ళు చేసిన పాపానికి సున్నా రావాలి, why not one seventy five అని చెప్పి కుప్పం కుప్పం కూడా నాదే అని చెప్పి కాలర్ ఎగరేసుకుని గర్వంగా విర్రవీగాడు. హిట్లర్ లాంటి పాలన అందించాడు. ఈ రోజు ఏం చేసింది కర్మ, దేవుడు మూలను కూర్చోబెట్టారు. కనీసం ప్రతిపక్ష హోదాకి కూడా భిక్షం పెట్టండి, నేను ప్రతిపక్ష హోదాలో కూర్చుంటాను అని లెటర్లు పెట్టుకొని అడుక్కునే పరిస్థితి కల్పించారు. వీటన్నిటికీ ఏంటి ఆయన చేసిన పాపాలు, ఆయన చేసిన పనికి మాలిన జీవోలు, మందుబాబుల్ని బాధ పెట్టడం కానివ్వండి, గంజాయి విచ్చలవిడిగా పంచి యువతకి జీవితం లేకుండా చేయడం కానివ్వండి, అమ్మఒడి పేరుతో ఇలా ఇచ్చి మందుల పేరుతో అంటే మందుబాబులకి ఇలా లాగేసుకోవటం, ఒక రేట్లు పెంచేయడం, పెట్రోల్ డీజిల్ రేట్స్ పెంచేయడం, నిత్యావసర సరుకుల ధరలు పెంచడం, ఒకటా రెండా రోడ్లు లేకపోవడం, కంపెనీస్ ని తరిమికొట్టడం, ఉన్న వాటిని కొత్త కంపెనీస్ ని తీసుకురాకపోవడం, అమరావతిని తీసుకొని వస్తాను స్పెషల్ స్టేటస్ కానీ క్యాపిటల్ సిటీ అమరావతి ఉంటుంది అని చెప్పి నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మూడు క్యాపిటల్ సిటీస్ ని తెర మీదకి తీసుకొని వచ్చి అసలు క్యాపిటల్ సిటీయే లేని రాష్ట్రంగా చరిత్రకెక్కించడం రాష్ట్రాన్ని. ఇలాంటి ఒకటి రెండు కాదంటే చెప్పుకుంటూ పోతే ఐదు సంవత్సరాలు సరిపోవు జగన్మోహన్ రెడ్డి చేసింది. సో ఆయన పాపాలన్నీ కూడా ఒక్కొక్కటి తరిమే దేవుడు అద్భుతమైన స్క్రిప్ట్ ఇచ్చాడు.